అందరికీ నమస్కారం. ఈ వీడియోలో మనం వరి నాట్లు వేసిన 15 నుండి 40 రోజుల మధ్యలో రైతులు చేపట్టాల్సిన యాజమాన్య పద్ధతుల గురించి ఈ వీడియోలో ఇప్పుడు మనం చూడబోతూ ఉన్నామండి. ఎందుకని అంటే ఈ వరి సాగులలో చూసుకున్నట్లయితే ఈ దశ అనేది చాలా ముఖ్యమైన దశగా మనం చెప్పుకోవచ్చు. ఈ దశలో ఎంత ఎక్కువగా పిలకలు వస్తే మనకు అంత ఎక్కువ దిగుబడి వచ్చే అవకాశాలు అనేటివి చాలా ఎక్కువగా ఉంటాయండి. ఎందుకని అంటే ఈ దశలో వచ్చినటువంటి ఆ పిలకల నుండి మాత్రమే ఆ వెన్ను అనేది బయటికి వచ్చి ఆ వరి గొలుసు అనేది పాలుపోసుకోవడం జరుగుతుంది. కాబట్టి మనం ఈ దశలో వచ్చేసి అధిక పిలకలు అనేటివి మనము సాధించాలి. అలాగే ఈ దశలో మనం చూసుకున్నట్లయితే అగ్గి తెగులు, ఆకుమచ్చ తెగులు, జింకు లోపము, అలాగే ఆకు చుట్టు పురుగు, ఈ మొగి పురుగు మొదలైన ఈ పురుగుల సమస్యలు అనేటివి చాలా అధికంగా ఈ వరి సాగులలో వస్తూ ఉంటాయండి. మరి వీటి యొక్క నివారణ కోసం వచ్చేసి మనం కెల్డాన్, సాపు, ఇండోఫిల్ వారి Z78, FMC వారి జినట్రా 700, అలాగే గ్రోమోర్ వాళ్ళది వచ్చేసి ప్రచండు, సీవిడు, యుమికు, వీటిని మనం ఎలాంటి కాంబినేషన్లో మనము ఈ వరి సాగులలో వేసుకున్నట్లయితే మనకు మంచి దిగుబడులు వచ్చే అవకాశాలు అనేటివి చాలా ఎక్కువగా ఉన్నాయి అనేది మొత్తం కూడా మనం ఈ వీడియోలో ఇప్పుడు మనం చూడబోతూ ఉన్నామండి. ఈ వీడియోని లైక్ చేసి కామెంట్ బాక్స్లో కొత్తగా ఐఫ్ అనే ఆప్షన్ అనేది వస్తుంది. మీరు కనుక దాన్ని క్లిక్ చేసి పాయింట్స్ కనుక ఇచ్చినట్లయితే ఈ వీడియో అనేది తోటి రైతులకు సజెషన్లోకి వెళుతుంది. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్నటువంటి బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. ఓకే అండి, మనం కనుక టాపిక్లో కనుక వెళ్ళినట్లయితే ఈ వరి సాగులలో వరి నాట్లు వేసిన 15 రోజులు అయిన ఆ తర్వాత మనం ఖచ్చితంగా ఈ మొదటి దఫా ఎరువులు అనేటివి వేసుకోవాల్సి ఉంటుంది. అయితే ఒక్కొక్క ఏరియాలో రైతన్నలు వచ్చేసి ఒక్కొక్క రకమైన ఈ ఎరువులను వేస్తూ ఉంటారు. అంటే కొద్దిమంది రైతన్నలు వచ్చేసి యూరియా వేస్తూ ఉంటారు, కొద్దిమంది రైతన్నలు వచ్చేసి 20-20-0-13, 28-28, కొద్దిమంది రైతన్నలు వచ్చేసి 14-35-14, ఇట్లా రకరకాల రైతన్నలు రకరకాల ఎరువులు వేస్తూ ఉంటారండి. అయితే మనం ఎలాంటి ఎరువులు వేసినా వాటిలలో వచ్చేసి మనం ఖచ్చితంగా సీవీడు వచ్చేసి 1 కేజీ, హ్యూమిక్ యాసిడ్ వచ్చేసి 1 కేజీ అండి. ఈ రెండింటిని కనుక మనం వేస్తున్నటువంటి ఎరువులలో కనుక మనం కలిపి వేసుకున్నట్లయితే మనకు మంచి పిలకలు అనేటివి వస్తాయి, అలాగే మంచి గ్రోత్ అనేది వస్తుంది. అలాగే ఈ భూమిలో వచ్చేసి pH value, కర్బన శాతం అనేది ఎక్కువగా పెరుగుతుందండి. కాబట్టి మనం ఖచ్చితంగా వేస్తున్నటువంటి ఎరువులలో వచ్చేసి హ్యూమిక్ యాసిడ్ వచ్చేసి 1 కేజీ, సీవీడు వచ్చేసి 1 కేజీ అండి. ఈ రెండింటిని మనం ఖచ్చితంగా కలిపి వేసుకోవాల్సి ఉంటుంది. మనమైతే మహతి ఏకోటెక్ వాళ్ళది గత 2-3 సంవత్సరాలుగా వేస్తున్నామండి. ఈ వరి సాగులలో మనకైతే మంచి పిలకలు అలాగే మంచి దిగుబడి అనేది వస్తుందండి. అయితే వీటిని వేసిన ఆ తర్వాత ఖచ్చితంగా మనము వచ్చేసి ఈ వరి సాగులలో మొదటి స్ప్రే అనేది మనము స్ప్రే చేసుకోవాల్సి ఉంటుందండి. ఖచ్చితంగా మనము 25 రోజులు అయిన ఆ తర్వాత ఖచ్చితంగా మనము వచ్చేసి ఒక స్ప్రే అనేది మనం చేసుకోవాల్సి ఉంటుంది.
అయితే ఈ వరి సాగులలో ఖచ్చితంగా మనము వచ్చేసి ఈ జింకుని మనము స్ప్రే చేసుకోవాల్సి ఉంటుందండి. అయితే మనకు మార్కెట్లో చూసుకున్నట్లయితే ఈ జింకు అనేది రకరకాల బ్రాండ్స్ నేమ్స్తో రకరకాలుగా మనకు అందుబాటులో ఉందండి. నేనైతే ఎఫ్ఎంసి వాళ్ళది జినట్రా 700 అండి. దీన్ని అయితే మనం ఒక ఎకరానికి వచ్చేసి మనమైతే దీన్ని మనము 250 mlని మనము స్ప్రే చేసుకోవాల్సి ఉంటుంది. దీన్ని కనుక మనము స్ప్రే చేసుకున్నట్లయితే ఈ వరి సాగులలో వస్తున్నటువంటి ఈ జింకు లోపాన్ని మనము 100కు 1000% మనము సవరించుకొని ఈ మొక్కలు అనేటివి మంచి గ్రోత్ రావడానికి కూడా ఈ జింకు అనేది ఉపయోగపడుతుందండి. అలాగే ఈ వరి సాగులలో చూసుకున్నట్లయితే ఈ దశలో ఎక్కువగా వచ్చేసి ఆకు చుట్టు పురుగు అలాగే ఈ ముగి పురుగు సమస్యలు అనేటివి చాలా అధికంగా వస్తూ ఉంటాయండి. అయితే వీటి యొక్క ఈ నివారణ కోసము వచ్చేసి ధనుక వాళ్ళది కెల్డాన్, ఇందులో వచ్చేసి కార్టాఫ్ హైడ్రోక్లోరైడ్ 50% అనే టెక్నికల్ ఇందులో ఉంటుంది. దీన్ని వచ్చేసి మనం ఒక ఎకరానికి ఒక 250 గ్రాముల చొప్పున మనం తీసుకోవాల్సి ఉంటుంది. దీన్ని కనుక మనము స్ప్రే చేసుకున్నట్లయితే ఈ వరి సాగులలో వస్తున్నటువంటి ఆకు చుట్టు పురుగు అలాగే ఈ ముగి పురుగుని మనము సమర్థవంతంగా నివారణ చేసుకోవచ్చు. ఒకవేళ ఇది కనుక అందుబాటులో కనుక లేకపోతే గ్రోమోర్ వాళ్ళది ప్రచండ అండి. దీన్ని వచ్చేసి మనం ఒక ఎకరానికి ఒక 160 ml చొప్పున మనము స్ప్రే చేసుకోవాల్సి ఉంటుంది. దీన్ని కనుక మనము స్ప్రే చేసుకున్నట్లయితే ఈ వరి సాగులలో వస్తున్నటువంటి ఆకు చుట్టు పురుగు, ఈ మొగి పురుగును మనము సమర్థవంతంగా నివారణ చేసుకోవచ్చు. అయితే ఈ రెండిట్లలో ఏదో ఒకటే తీసుకోండి. అయితే వీటితో పాటే వచ్చేసి యూపీఎల్ వాళ్ళది సాపండి. ఇందులో వచ్చేసి కార్బనిజం 12%లో ఉంటుంది, మాంకోజెబ్బు 63%లో ఇందులో ఉంటుంది. దీన్ని వచ్చేసి మనం ఒక ఎకరానికి ఒక 500 గ్రాముల చొప్పున మనం తీసుకోవాల్సి ఉంటుంది. దీన్ని కనుక మనం స్ప్రే చేసుకున్నట్లయితే ఈ వరి సాగులలో వస్తున్నటువంటి ఆకుమచ్చ కావచ్చు మొదలైన అంటే ఈ దశలో వస్తున్నటువంటి అన్ని రకాల తెగుళ్ళను మనము సమర్థవంతంగా నివారణ చేసుకోవచ్చు. లేదు అంటే ఇండోఫిల్ వాళ్ళది జీనబ్ 75% WP అండి. దీన్ని వచ్చేసి మనం ఒక ఎకరానికి ఒక 500 గ్రాముల చొప్పున దీన్ని మనము తీసుకోవాల్సి ఉంటుంది. ఇందులో వచ్చేసి జీనెబ్ 75% WP రూపంలో ఇందులో ఉంటుంది. అయితే ఇది వచ్చేసి కాంటాక్ట్ ఫంగిసైడ్ మందు కాబట్టి మొత్తం కూడా ఈ వరి మొక్క అనేది మొత్తం కూడా స్ప్రెడ్ అయ్యే విధంగా మనము స్ప్రే చేసుకోవాల్సి ఉంటుంది. దీన్ని కూడా మనము స్ప్రే చేసుకున్నట్లయితే ఈ వరి సాగులలో వస్తున్నటువంటి గోధుమ రంగు మచ్చ తెగులు అలాగే ఈ ఆకుమచ్చ తెగుళ్ళను అలాగే ఈ అగ్గి తెగుళ్ళను మనము సమర్థవంతంగా నివారణ చేసుకోవచ్చు. ఈ రెండిట్లలో ఏదో ఒక కాంబినేషన్లో మనం కనుక స్ప్రే చేసుకున్నట్లయితే మనకు మంచి రిజల్ట్ వచ్చే అవకాశాలు అనేవి చాలా ఎక్కువగా ఉంటాయండి. అయితే ఇక్కడ వచ్చేసి జింకు అనేది ఏదైనా ఒకటే తీసుకోండి. అలాగే ఈ మొగి పురుగు, ఈ ఆకు చుట్టు పురుగుకు సంబంధించిన ఏదైనా మందును ఒకటే తీసుకోండి. అలాగే ఈ ఫంగిసైడ్కు సంబంధించిన ఏదైనా ఒకటే రకమైన ఈ మందును మీరు తీసుకొని ఇలాంటి కాంబినేషన్లో కనుక మీరు స్ప్రే చేసుకున్నట్లయితే ఈ వరి సాగులలో ఈ దశలో వస్తున్నటువంటి అన్ని రకాల సమస్యలను మనము 100కు 1000% మనము సమర్థవంతంగా నివారణ చేసుకోవచ్చు. సో ఫ్రెండ్స్, మరి మీరు వచ్చేసి ఎలాంటి మందులు స్ప్రే చేస్తున్నారు, ఎలాంటి ఎరువులు వేస్తున్నారు అనేది మొత్తం కూడా మీరు కామెంట్ రూపంలో కామెంట్ బాక్స్లో కనుక మీరు పెట్టినట్లయితే తోటి రైతులకు ఉపయోగకరంగా ఉంటుంది. ఇలాంటి నాణ్యమైన సమాచారం కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్నటువంటి బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. మరొక వీడియోలో మళ్ళీ కలుద్దాం. రైతులందరికీ ధన్యవాదాలండి.